దీపావళి ప్రప్రథమంగా జరుపుకున్న స్థలం ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఈ స్థలం విజయవాడ నుంచి అవనిగడ్డ దారిలో కరకట్ట మీదుగా వెళితే 50 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆ స్థలం పేరు నడకుదురు గ్రామం. ఇది కృష్ణా జిల్లాలోని చల్లపల్లి మండలంలో ఉంది. ఆ గ్రామానికి పురాతనమైన పేరు నరకాసుర సంహార క్షేత్రం. ఆ పేరు కాలక్రమేణా నరకొత్తూరు, తర్వాత నడకుదురుగా మారింది. ఇక్కడ పచ్చని అరటి తోటల మధ్యన శ్రీ పృథ్వీశ్వరాలయం ఉంది. సత్యభామాదేవి సాక్షాత్తు భూదేవి. నరకాసురుణ్ణి సంహరించిన తర్వాత అమ్మవారు ఈశ్వర ప్రతిష్ఠ చేసిందని స్థల పురాణం. పృథ్వీ అంటే భూదేవి, సత్యభామ. ఆలయం వద్దనే శ్రీకృష్ణ పరమాత్మ విగ్రహం కూడా ఉంది. నరకాసురుణ్ణి ఇచ్చట సంహరించిన తర్వాత మొట్టమొదటిగా నరక చతుర్దశి దీపావళి జరుపుకున్నారు. నరకాసురుడు స్వర్గలోకము నుంచి తెచ్చి పాటలీ వృక్షాన్ని ఈ ఆలయం వద్ద నాటాడు. మన భారతదేశంలోనే గల ఏకైక వృక్షమిది. 5000 సంవత్సరముల నాటిది. ఈ వృక్షాన్ని ఇప్పటికీ మనం దర్శించుకోవచ్చు. బిడ్డలు లేనివారు ఈ చెట్టుకు ఉయ్యాల కడితే తప్పక సంతానవంతులవుతారని నమ్మకం.